చెప్పండి, ఎట్లుంది?
నా అభిప్రాయం, పోలింగ్ అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుందండి. ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగలేదు రెండు ఊర్లలో తప్ప. అది కూడా మా ఏజెంట్లను కూర్చొని ఇవ్వలేదు, మా ఓటర్స్ను ఓటేసుకోనీయకుండా 2 4 వీలరు మిర్రర్స్ పగల కొట్టి అల్లరి చేశారు.
ఎవరు చేశారక్క అదే?
ఎక్కడెక్కడ వైసీపీ వాళ్ళేనండి, అచ్చివిల్లిలో చేశారు.
అవునాక?
ఇంకా ఇక్కడ ఏజెంట్లను కూర్చొనికుంటే ఎరిపల్లిలో పోయి ఏజెంట్లను కూర్చోపెట్టేసి వచ్చాము. ఇంకా ఎక్కడ ఇది ఏం లేదండి, చాలా ప్రశాంతంగా జరుగుతుందండి.
రిమైనింగ్ ఏరియా అంతా ప్రశాంతంగా
ఈ 30 ఏళ్ళ 40 ఏళ్ళ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఎలక్షన్ ఇంత ప్రశాంతంగా జరగడం. ఓకేనా?
Okay, thank you అక్క.
చెప్పండి, ఎట్లుంది?
నా అభిప్రాయం, పోలింగ్ అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుందండి. ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగలేదు రెండు ఊర్లలో తప్ప. అది కూడా మా ఏజెంట్లను కూర్చొని ఇవ్వలేదు, మా ఓటర్స్ను ఓటేసుకోనీయకుండా 2 4 వీలరు మిర్రర్స్ పగల కొట్టి అల్లరి చేశారు.
ఎవరు చేశారక్క అదే?
ఎక్కడెక్కడ వైసీపీ వాళ్ళేనండి, అచ్చివిల్లిలో చేశారు.
అవునాక?
ఇంకా ఇక్కడ ఏజెంట్లను కూర్చొనికుంటే ఎరిపల్లిలో పోయి ఏజెంట్లను కూర్చోపెట్టేసి వచ్చాము. ఇంకా ఎక్కడ ఇది ఏం లేదండి, చాలా ప్రశాంతంగా జరుగుతుందండి.
రిమైనింగ్ ఏరియా అంతా ప్రశాంతంగా
ఈ 30 ఏళ్ళ 40 ఏళ్ళ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఎలక్షన్ ఇంత ప్రశాంతంగా జరగడం. ఓకేనా?
Okay, thank you అక్క.